హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో అయితే ఫిష్ బిర్యానీ. సో చూడండి, ఫిష్ బిర్యానీ ఎంత గుమగుమలాడిపోతుందో అసలుకి, ఎంత కలర్ఫుల్గా కూడా ఉంది కదా. సో ఈ బిర్యానీ చూడండి, ఫిష్ మీరు చికెన్ అనుకుంటున్నారేమో, మీకోసం ఇలా ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. చూడండి ఎంత స్మూత్ స్మూత్గా ఉంది. అపోలో ఫిష్ అనమాట, అసలు ముళ్ళులు కూడా ఏమీ లేవు. సో చూడండి, చూసారా? సో ఇప్పుడు దీన్ని నేను టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. అసలు లెమన్ అవన్నీ వేసాను, పుల్ల పుల్ల చాలా బాగా తగులుతుంది. ఇంకోసారి వీడియోలో రెసిపీ అయితే నేను పోస్ట్ చేస్తాను. సో వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Next video కలుద్దాం. Bye bye.